హాయ్ హలో నమస్తే అందరికీ. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న story my bad boy episode three hundred fifty. కన్నీళ్లతో రుద్ర పెట్టింది తింటూ ఉంటుంది శ్రావణి. నాకు ఒక అన్నయ్య ఉంటే ఇలాగే ఉండేవాడేమో, అయినా ఎందుకు బావగారు ఉండగా ఇప్పుడు అది కూడా తీరిపోయింది కదా అని మనసులో అనుకొని చిన్నగా వస్తున్న తన కన్నీళ్లు తుడుచుకొని రుద్ర తినిపిస్తూ ఉంటే మొత్తంగా తినేసింది భయపడకుండా. తను భయపడుతూ ఉంటే అలానే ఉంటుందని శౌర్య కూడా అడ్డు రాలేదు వారికి. రుద్ర తినిపిస్తూ ఉంటే ఇద్దరిని హ్యాపీగా చూస్తూ ఉంటారు. అలాగే మీనాక్షి మనోహర్ గారు కూడా వాళ్ళ బ్యాచ్తో ముచ్చట అయిపోయాక లోపలికి వస్తూ జరిగేది చూస్తూ నవ్వుతూ ఉన్నారు. మీనాక్షి మనోహర్ గారి వెనకాల వచ్చిన సమీర, ఏంటి అత్తయ్య మావయ్య ఇక్కడ నిలబడ్డారు, ఏం జరుగుతుంది అని లోపలికి చూసేసరికి వాళ్ళ బావగారు అక్కకి తినిపిస్తూ ఉంటే అది పెద్ద వింతలాగే అనిపించింది సమీరాకి. ఎందుకంటే శ్రావణి రుద్రని చూస్తేనే కిలోమీటర్ల దూరం పరిగెత్తుతుంది. అలాంటిది రుద్ర తినిపిస్తూ ఉంటే తినడం చూసి, వావ్ ఇది వండర్ కదా అత్తయ్య, మా కళ్ళజోడు పాప బావగారు తినిపిస్తే తింటుంది, అసలు బావగారిని చూస్తేనే ఆవిడ ఆవిడ దూరం పారిపోతుంది కదా అని నవ్వుతూ ఉంటే, తను భయపడుతూ ఉంటే అలాగే ఉంటుందిరా, ఇప్పుడు కడుపుతో ఉంది, రుద్ర వచ్చినప్పుడు కూడా ఇలా లేస్తే పరుగులు తీస్తూ ఉంటే బాగోదు కదా, అందుకే మీ అక్కలో ఉన్న కాస్త భయాన్ని కూడా తీసేస్తున్నాడులే నా కొడుకు. నువ్వెప్పుడు వచ్చావురా ఇంతకీ అని చిన్న కోడలు బుగ్గ మీద చెయ్యి వేసి అడిగారు మీనాక్షి గారు. ఆఫీస్కి వెళ్తున్నా అత్తయ్య, ఇదిగో అక్కకి ఇష్టమని మమ్మీ ఇవాళ ఉదయాన్నే వంకాయ అలాగే చేపల కర్రీ వండింది, అది అక్క ఇష్టంగా తింటుంది అని, ప్రెగ్నెన్సీ అవ్వకముందే తినాలి అని ఉంది మమ్మీ అని అక్క అడిగిందంట మమ్మీని మొన్న. మా మమ్మీకి అది ఇవాళ గుర్తొచ్చి ఉదయాన్నే చేసి ఇదిగో నాతో పంపించింది, కూతురికి ఇష్టమని ఇంకా ఏవో స్వీట్స్ కూడా పంపించింది అత్తయ్య. అక్కకి ఇవి ఇవ్వాలని వచ్చాను అని చెప్పింది సమీర. అవునా రా తల్లి, మీ అక్క తింటుందేమో పెడదాం అని నువ్వు కూడా కూర్చోరా, టిఫిన్ వడ్డిస్తాను అని అన్నారు మీనాక్షి గారు చిన్న కోడల్ని తీసుకొని డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్తూ. అమ్మో ఆల్రెడీ నేను తినేశాను అత్తయ్య, ఇప్పుడు నాకేం వద్దు అని హాయ్ బావలు అని చరణ్కి కూడా కలిపి చెప్పి గుడ్ మార్నింగ్ అని సమీరా కూడా వెళ్ళి రుద్ర పక్కనే కూర్చొని, ఏంటి బావా అక్కకి ఒక్కదానికే తినిపిస్తావా, నాకు తినిపించవా అని క్యూట్గా అడిగింది.
చిన్న మరదలు అంత క్యూట్గా అడిగాక కూడా రుద్ర తినిపించకుండా ఉంటాడా? ఇటు శ్రావణికి తినిపించేసి ఆ తర్వాత సమీరాకి కూడా రెండు ఇడ్లీలు వేసి తినిపించాక, చాలు బావా చాలు అని ఇక అక్క ఇదిగో అమ్మ నీకు ఇష్టమని కర్రీస్ అలాగే స్వీట్స్ చేసింది, పెట్టనా వడ్డించనా తింటావా అని అడిగింది. ఇప్పుడే తిన్నాను కదా వద్దు, ఆఫ్టర్నూన్ తింటాలే, ఇక్కడ పెట్టేసేయ్. ఆఫీస్కి వెళ్తున్నావా అని అడిగింది శ్రావణి చెల్లిని. వెళ్తున్నానక్క, ఆఫీస్కి వెళ్తుంటేనే ముందుగా నా పెద్ద కూతురికి ఇచ్చేసి వెళ్ళు అని మమ్మీ ఆర్డర్. నాకు టైం అవుతుంది అన్నా కూడా వినకుండా అందుకే ఇవి ఇచ్చేసి వెళ్దామని వచ్చాను అని చెప్పి, ఇంతకీ ధీరా బంగారు కొండ ఎక్కడా అని అడిగింది సమీర. కింద ఎక్కడా ధీరాబాబు కనిపించకపోవడంతో. వాడు నైట్ అంతా ఆడి ఆడి ఇప్పుడే పడుకున్నాడురా, తీసుకురానా పైకి వెళ్ళి అని అడిగారు మీనాక్షి గారు. మరి వేద అక్క? మీ అక్క కొడుకు ఇద్దరు పడుకున్నారు, ఇద్దరు ఇంకా లేవలేదు అని చెప్పారు మీనాక్షి గారు మనోహర్ గారికి టిఫిన్ వడ్డిస్తూ. అవునా సరే అత్తయ్య పడుకోనివ్వండి, నేను మళ్ళీ వచ్చినప్పుడు కలుస్తానులేండి ఇద్దరిని. మళ్ళీ వాళ్ళ నిద్రని ఎందుకు డిస్టర్బ్ చేయడం, నాకు టైం అవుతుంది నేను వెళ్తాను అత్తయ్య. బాయ్ మామయ్య, అక్క జాగ్రత్త, పెద్ద బావ చిన్న బావ చెర్రీ బాయ్ అంది సమీర. ఓయ్ నా కార్ రిపేర్కి వెళ్ళింది, నాకు లిఫ్ట్ ఇవ్వవా అని చెప్పి చెర్రీ చక్కగా సమీరా పాపతో జంప్ అయిపోయాక వాళ్ళిద్దరినీ చూసి అందరూ నవ్వుకున్నారు. ఇక రుద్ర, శౌర్య, మనోహర్ గారు కూడా ఆఫీస్కి వెళ్ళిపోయారు. శౌర్య బాబు శ్రావణికి వంద జాగ్రత్తలు చెప్పి ఆఫీస్కి వెళ్ళాడు. అందరూ వెళ్ళిపోయాక గంట సమయం వరకు అత్తాకోడలు ఇద్దరు ముచ్చట్లు పెట్టుకుంటూ టీవీ చూస్తూ ఉన్నారు. అప్పుడే పైనుండి చిన్నోడి గొంతు వినిపించగానే చిన్నోడు లేచినట్టున్నాడు అత్తయ్య, నేను వెళ్ళి తీసుకొస్తాను అని శ్రావణి లేచింది. నువ్వు ఇక స్టెప్స్ ఎక్కకూడదు దిగకూడదు శ్రావణి, నేను వెళ్ళి తీసుకొస్తానులే వాడిని. నువ్వు కూర్చో అని మెల్లిగా మీనాక్షి గారు కోడలు రూమ్లోకి వెళ్ళేసరికి వేదకి నిద్ర సరిపోక బజ్జుకొనే ఉంటే ధీరాబాబు మాత్రం లేచి వాళ్ళ అమ్మ జుట్టు లాగుతూ వాళ్ళ అమ్మ దుప్పటి లాగుతూ ఉంటాడు. నేను లేచేశానిక నువ్వు కూడా లే అని.
కొడుకు లేవడంతో ఇక భయపడతాడేమో అని లైట్ ఆన్ చేసింది వేద. వాడిని చూస్తూనే బోర్లా పడుకుంది నిద్ర ఇంకా సరిపోకపోవడంతో. మీనాక్షి గారు వచ్చి ఏంటే ఇంతసేపు పడుకున్నావు, నిద్ర సరిపోలేదా, వాడు లేచాడు చూడు, ఆకలవుతుందేమో అని మీనాక్షి గారు వచ్చి మనవడిని ఎత్తుకున్నారు. నీ కొడుకు నైట్ అంతా నిద్రపోనివ్వాలి కదా, నాకు నిద్ర సరిపోవాలంటే ముందు నీ కొడుకు చెప్పు, దాన్ని సరిగ్గా నిద్రపోనివ్వరా అని, అప్పుడు మార్నింగ్ లేస్తాను నేను అని చెప్పింది వేద అత్త ముందు కాస్త కూడా సిగ్గు భయం లేకుండా. అవును అలాంటివే చెప్పాలిలే నా కొడుక్కి నేను, మీ మీరిద్దరూ కింద మీద పడండి నాకేంటి, ముందు నువ్వు లేచి తిని మళ్ళీ పడుకో, లేటుగా తింటే వాడికి పాలు ఎలా వస్తాయి, వాడు పాలు ఎలా తాగుతాడు, ముందు నువ్వు లే అని వేదని లేపి కూర్చోబెట్టి నేను వాడిని తీసుకెళ్తాను, స్నానం పోస్తాను కానీ నువ్వు ఫ్రెష్ అయ్యిరా, టిఫిన్ తిందువు కానీ అని కోడలికి చెప్పి ధీరాబాబుని కిందికి తీసుకెళ్ళి ముందుగా వాడికి లాలపోయడంతో వాళ్ళ నానమ్మని కోపంగా చూస్తూ ఉంటాడు కింది పెదవి ముందుకు పెట్టి మరి ఎందుకు నాకు లాల పోసావని. మనోడికి చెడ్డ చిరాకు అన్నమాట స్నానం చేయడం అంటే, బద్ధకం కూడా అనుకోండి కాస్త వేదలాగా. ఇక నానమ్మ లాలపోసి డ్రెస్ వేసి వాడిని హాల్లోకి తీసుకొచ్చి ఏం తింటావు నాన్న అని చెప్పి వాడు ఫ్రూట్స్ సిప్ సిప్పర్లో కివి కాస్త స్మాష్ చేసి ఇవ్వడంతో అది నోట్లో పెట్టుకొని చక్కగా చప్పరిస్తూ ఉంటాడు అదంతా కంప్లీట్ అయిపోయే వరకు. అప్పటికే వేద ఫ్రెష్ అయ్యి కిందికి వచ్చి హాయ్ శ్రావణి గుడ్ మార్నింగ్ అని ఇంకా నిద్ర సరిపోక వచ్చి శ్రావణి భుజం మీద తల వాల్చింది. ఏంటక్కా ఇంకా నిద్ర సరిపోలేదా అని అడిగింది శ్రావణి నవ్వుతూ. లేదు ఇంకా నిద్ర వస్తుంది నాకు అని కళ్ళు మూసుకొని చెప్తుంది. ముందు తినవే రాక్షసి, మళ్ళీ పడుకుందువని చెప్పాను కదా అని అమ్మ శ్రావణి దానికి కాస్త టిఫిన్ పెట్టు తల్లి, అది తినకుండా అలాగే పడుకునేలా ఉంది అని డైనింగ్ టేబుల్ దగ్గర రెడీ చేసి పెట్టిన టిఫిన్ వేదకి పెట్టమని చెప్పారు మీనాక్షి గారు. అలాగే అత్తయ్య, అక్క టిఫిన్ తీసుకొస్తాను ఒక నిమిషం అని శ్రావణి వెళ్ళి వేద కోసం వేడివేడిగా చేసి పెట్టిన పెసరట్టు అలాగే బోండా ప్లేట్లో తీసుకొచ్చి వేదాకి ఇచ్చింది. Thank you Shravani అని ఇక అవి తా తినేసి కాసిన్ని పాలు తాగేసి రుద్రకి కాల్ చేసింది. ఏం చేస్తున్నావు నువ్వు, చెప్పకుండానే వెళ్ళిపోయావు నాకు అని. పందిలాగా పడుకుంటే నేను చెప్పింది ఏం అర్థమవుతుందిలే నీకు, కానీ లేచావా?
ఇంకా సరిపోలేదా నిద్ర అని అడిగాడు రుద్ర ఓవైపు వర్క్ చేసుకుంటూనే మరదలతో మాట్లాడుతూ. నిద్ర సరిపోలేదు. ఇంకా పడుకోవాలని ఉంది కానీ మీ అమ్మే బలవంతంగా టిఫిన్ చేయాలని కిందికి తీసుకొచ్చింది. ఇదిగో ఇప్పుడే శ్రావణి టిఫిన్ పెడితే తినేశాను. నువ్వేం చేస్తున్నావని కాల్ చేశానులే అని చెప్పింది వేద. ఆఫీస్కి వచ్చి ఏం చేస్తానే మెంటల్ దానా. వర్క్ చేస్తున్నాను. లంచ్ టైంలో కాల్ చేస్తాను, వర్క్లో ఉన్నాను. బాయ్. చిన్నోడు జాగ్రత్త అని రుద్ర వర్క్ చేస్తూనే మార్నింగ్ వాళ్ళకన్నా ముందు సమీరాతో స్టార్ట్ అయిన చరణ్ బాబు ఇంకా ఆఫీస్కి రాకపోవడంతో చరణ్ బాబుకి కాల్ చేశాడు. ఇంకా ఉంది.